బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న అనంత్ భాయ్ ద్వారా పదమూడు వందల యాభై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో ఆత్మలే కాదు తపస్సు చేస్తుంది, బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది అనే టాపిక్ని ఫస్ట్ పార్టుగా తెలుసుకున్నాము. దాని యొక్క కంటిన్యూషను సెకండ్ పార్ట్, ఇది కూడా అంతిమం వరకు, లాస్ట్ వరకు మీరు చూస్తూ ఉంటే అసలు తపస్సు యొక్క పరిభాష, ఎన్ని రకాల తపస్సులు ఉన్నాయి, మనమేనా బ్రహ్మాండం ఏం చేస్తుంది అనే విషయం మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మూడు రకాల తపస్సుల గురించి చెప్తూ మనోవాక్ కర్మలతోటి తపస్సు చేయటము. ఫస్ట్ మరి వాక్కుతోటి చేస్తే అది మనసులో చేసి వాక్కు ద్వారా బయటికి మంత్రాలు, శాస్త్ర పఠనము, స్వ అధ్యయనము అని చెప్పుకుంటూ వచ్చారు. ఈ యొక్క సర్వుల కళ్యాణం కావాలని సత్యవాణిని పలుకుతూ శాస్త్ర స్వ అధ్యయనం చేయటంతో కూడా ఒక రకమైనటువంటి తపస్సే అవుతుంది. అన్నయ్య గారు చెప్పారు, తపస్సు అంటే ఇల్లు వాకిలి వదిలేసి అడవిలో కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చొని తపస్సు చేసేది కాదు అని. ఇది శాస్త్రంలో కూడా ఉన్నది. ఇక మానసిక తపస్సు అంటే మనసును స్థిరంగా ఉంచుకొని మౌనంలో కరుణ మరియు అహంకార రహితంగా నిరహంకారి జీవితాన్ని గడపడం చాలా ఇంపార్టెన్స్. ఇది మానసిక తపస్సు. గీతలో కూడా పన్నెండు పదిహేడు పద్నాలుగులో కూడా రాశారు. మానవులు ఈ మూడు రకాల తపస్సుతోటి శుద్ధి అవుతారు అని. ఎందుకు అవేంటి? శారీరక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు. అసలు రూపంలో మనం అసలుగా తపస్సు అంటే లోపల వికారాలను దగ్ధం చేయటమే అసలైన తపస్సు అని చెప్తూ ఉన్నారు. ఇదే దివ్యతలో స్థిరంగా ఉంచుతూ ఉంటుంది. చూడండి ఎంత చక్కటి మహావాక్యం చెప్పారో. లోపల వికారాలను దగ్ధం చేసుకోవటం అంటే యోగాగ్నితోటి అన్నమాట. అప్పుడే మీరు దివ్యతగా స్థిరంగా అవుతారు. దివ్య ఆత్మలుగా, దివ్య పురుషులుగా, బేహద్దు ఆత్మలుగా కాగలుగుతారు. లోపల ఎప్పుడైతే గనక సాఫ్ స్వచ్ఛంగా ఉంటూ ఉంటుందో అప్పుడు మీరు ఏది చేసినా అది సక్సెస్ అవుతుంది. మీ యొక్క స్వరూపం యొక్క ధ్యానం కూడా చేయగలుగుతారు. అంటే మీ స్వస్వరూపము అంటే బ్రహ్మ స్వరూపము, నేను బ్రహ్మను, బేహద్దు ఆత్మను, మాస్టర్ ఆల్మైటీ అథారిటీని, మాస్టర్ సర్వశక్తివాన్, నేను బేహద్ దివ్య స్వరూపమును అని తెలుసుకొని స్థిరంగా ఉండటం, పరమాత్మ యొక్క దివ్య స్వరూపంతో బుద్ధిని స్థిరంగా ఉంచటం. మనుస్మృతి యొక్క దృష్టికోణంలో కూడా తపస్సు సర్వులకు సుఖమయ సంసారాన్ని తయారు చేయటం కోసం చెప్పడం జరిగింది. సుఖాలకు మూల కారణం కూడా తపస్సే. మనువు తపస్సు చేసి జీవితాన్ని అంటే సృష్టిని ప్రారంభించారు. ఇక్కడ జడ తపస్సు అని కాదు, జడ మనువు అని కూడా కాదు, జీవితాన్ని జోడించటం కేవలం మోక్షం కోసము కాకుండా జీవితంలో సంతులన బ్యాలెన్స్ కోసం చేయటమే అసలైనటువంటి తపస్సు. చూడండి ఎంత మంచి అందమైన మాట చెప్పడం జరిగిందో. గొప్ప గొప్ప తపస్వీల యొక్క స్మరణ ఏమిటి? ప్రాచీన యుగంలో పరమాత్మ శివ పరమాత్మ సహస్ర వర్షాల వరకు సమాధిలో ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అంటే మనం కూడా ఎవరినైతే శంకరుడుగా చూస్తూ ఉన్నామో దేవదేవ మహాదేవ అంటూ, ఎప్పుడు ఆయన తపస్సులో ఉన్నట్టే చిత్రము ఉంటుంది, చరిత్ర ఉన్నది. ఆయన ఇప్పుడు కూడా హిమాలయాల్లో తపస్సులోనే ఉన్నారు. కాబట్టి వారి యొక్క సహస్ర సంవత్సరాలు అంటే ఏంటి? కోటాను కోట్లు, మిలియన్ బిలియన్లు సమాధి తీసుకున్నాడు. అంటే మనం ఆలోచించాలి, సమాధిలో ఉండటము అంటే మరి ఆయన సమాధిలో ఉంటే భగవంతుడుగా ఎలా అయ్యారు? ఆయన తపస్సు చేయాల్సిన అవసరం ఏంటి? దేనికోసం చేస్తూ ఉన్నారు? ఆయన భగవంతుడే కదా. మానవులంటే దేనికో దానికి చేస్తూ ఉంటారు. ఋషులు మునులు కూడా చేశారు. మరి భగవంతుడు చేయాల్సిన అవసరం ఏంటి అంటే ఇక్కడ లోక కళ్యాణం కోసం శంకరుడు తపస్సు చేస్తూ ఉన్నారు. శివుడి యొక్క సాకార రూపం శంకరుడు. శివుడు ఆకారి సాకారి నిరాకారి రూపంలో ఉంటారు అనేటువంటి విషయం బేహద్దు దాదాజీ మనందరికీ కూడా చెప్పనే చెప్పారు. మరి సమాధిలో ఉండటము అంటే ఆయన సాకార రూపంలో ఉన్నాడు. మనం కూడా కనీసం రోజుకి ఎనిమిది గంటలు లౌకికంలో కార్యక్రమం చూస్తున్నా, ఎనిమిది గంటలు నిద్రపోతున్నా, ఎనిమిది గంటలు యోగం చేయండి అన్నారు. పది పన్నెండు గంటలు చేస్తే సౌభాగ్యం. సమాధిలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేసినట్టే. విశ్వామిత్రుడు రాజర్షి నుండి బ్రహ్మర్షిగా అయ్యాడు. రాజర్షి నుండి బ్రహ్మర్షిగా ఏదైతే ఆయన జర్నీ స్టార్ట్ చేశారో అది మంచి కథ, మీ అందరికీ తెలిసిందే.
ఇక దధీచి ఈ శరీరాన్ని పూర్తిగా తపస్సు చేసి దానం చేసి తపస్విగా ఇంద్రుడి యొక్క వజ్రాయుధానికి ఉపయోగపడ్డాడు. ఇలాగ తపస్సుని మనము కొనియాడినట్టు లెక్కలో చూస్తూ ఉన్నట్లయితే మార్కండేయుడి కాలంలో కూడా ఆయన వయసు పదహారు సంవత్సరాలే ఉంటుంది, అర్ధాయుషే, బాల్యంలోనే శరీరం వదిలేయాల్సిన వాడు. కానీ శివుణ్ణి పట్టుకొని తపస్సు చేసి మృత్యుంజయుడు అయ్యాడు. తపస్సుతోట అది సాధించాడు. మార్కండేయ ఋషి అయిపోయారు తపస్సు యొక్క సాధనే. ఆధునిక యుగంలో ఎలా మన ఇక్కడ మహా అవతార్ బాబాజీ కూడా రెండు వేల ఐదు వందల సంవత్సరాల వరకు తపస్సులోనే ఇప్పటి వరకు ఉన్నారు సాకారంగా అంటారు. అమర తపస్విగా బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. రామకృష్ణ పరమహంస విషయం కూడా వస్తుంది. భక్తి మరియు తపస్సు అద్భుతమైనటువంటి కలయిక. పరమహంస యోగానంద క్రియాయోగ సామ మాధ్యమంతో ఆత్మానుభవాన్ని పొందాడు. ఇక్కడ అన్నిటికంటే కూడా గొప్ప విషయము, బాపూజీ లక్షన్నర గంటలు తన జీవితాన్ని యోగానికి ఉపయోగించాడు. ఈ యొక్క వీడియో కూడా తయారు చేశాము. ఇన్ని లక్షల గంటలు అంటే తన జీవిత కాలంలో రోజుకు పదహారు గంటలు తపస్సు చేస్తూ వచ్చారు. బాప బాపూజీ అనుసారంగా తపస్సు యొక్క సారమే మనము ఈనాడు ఇంత బేహద్దు జ్ఞానమును వింటూ ఉన్నాం. తపస్సు యొక్క అర్థం కేవలం దేహాన్ని కష్టపెట్టడం కూడా కాదు. సత్యమైన తపస్సు అంటే మౌనం, మనసుని మౌనంగా ఉంచి స్థిరంగమైనటువంటి బుద్ధితోటి మనము మన ఏ అయితే మనసుతోటి మాట్లాడుతూ ఉన్నామో ఆ శబ్దం మంత్రంలాగా వరదానంలాగా అవ్వటం, దాని యొక్క ఊర్జ యొక్క సంరక్షణను చేసుకోవటం, ఆలోచన, వాణి, కర్మ సంయమనం పొందటం, కర్మ సంయమనం చేసుకోవటం, ప్రకాశ స్వరూపంలో స్థిరంగా అవ్వటం, ఆత్మ తన మూల స్వరూపంలో స్థిరంగా కావటం. ఈ విధంగా చేస్తే ప్రకాశ స్వరూపమును, ఆత్మ యొక్క లైటుని, ప్రకాశమును మనం అనుభవం పొందగలుగుతూ ఉంటాం. అనంత సూర్యుడి యొక్క శక్తి మన లోపల ఉంది అని అంటూ ఉన్నాం. దీని యొక్క అనుభవం మనం పొందిన రోజే బేహద్ ఆత్మ యొక్క స్థితిలో మనం స్థిరంగా కాగలం. అనంత కోటి సూర్యుళ్ళు అంటే ఈ సూర్యుడు అగ్ని తత్వము, ఓజోన్, దగ్ధం చేస్తుంది. కానీ పరమ అగ్ని స్వరూపంలో మనము ఉన్నట్లయితే అది దగ్ధం చేయదు, శక్తిని ఇస్తూ ఉంటుంది. కాబట్టి మన లోపల అనంత కోటి సూర్యుల యొక్క శక్తి పరం ప్రకాశము, స్థిరంగా ఉండేది, దగ్ధం చేసేది కాదు. నిజంగా అనంత కోటి సూర్యుల శక్తి మన ఆత్మ లోపల ఉంటే శరీరం దగ్ధమవుతుంది, బ్రహ్మాండం కూడా దగ్ధమైపోతుంది. బ్రహ్మాండం దాటుకొని వెళ్ళేటువంటి చైతన్య శక్తి అది. బ్రహ్మ తపస్సు, బ్రహ్మ కూడా తపస్సు చేసి తన నిరాకారి రూపమును బేహద్ కళా పరంధామంలో బేహద్ దాదాజీ ఎదురుగా చోటురాం బాపూజీగా మనకు ఎదురుగా కనపడుతూనే ఉన్నారు. మనం కూడా చోటురాం బాపూజీ ఎదురుగా వెళ్ళి బేహద్ కే బేహద్ కళా పరంధామంలో బేహద్ దాదాజీ ఎదురుగా చోటురాం బాపూజీ ఎదురుగా వెళ్ళి బ్రహ్మాండాన్ని దాటుకొని వెళ్ళి చైతన్య స్థితిలో ఉండగలిగితే ఆ బ్రహ్మాండం నుండి, ఈ బ్రహ్మాండం నుండి బుద్ధిని తొలగించేసి మహాబ్రహ్మాండం నుండి వదిలేసి పరం మహాబ్రహ్మాండాన్ని వదిలేసి పూర్తిగా మల్టీవర్స్ పైన బేహద్ కళ పరంధామంలో సంకల్పం చేస్తూ ఉండటం చాలా అత్యవసరం. బేహద్ కళా పరంధామం రైట్ లైట్ స్వరూపము, పరం ప్రకాశము. బాపూజీ కూడా చెప్పనే చెప్పారు అనేక సంవత్సరాల పూర్వమే. బేహద్ పరంధామము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు బేహద్ పరంధామం ఎలా ఉంటుంది, దానిపైన అనేక లేయర్స్ అనేక ఉన్నది అని చెప్పారు. అది కనుక ఆ పవర్ వస్తే వికర్మల వినాశనం, కర్మ బంధనాలు ముక్తి అయిపోతారు. వికర్మల వినాశనం అంటే ఏంటి, కర్మ బంధనాల ముక్తి అంటే ఏంటి? ఏ విధంగా సూర్యుడు లేకుండా ఇక్కడ ఊర్జ లేదో ఊర్జాతోటి తపస్సు అంటున్నారు. అదేవిధంగా ఆత్మ మౌన స్థితి, అదేవిధంగా ఆత్మ మౌన స్థితి ఊర్జా స్థిరంగా ఉండటం, సూర్య బ్రహ్మగా అయిపోవటం, అనగా బ్రహ్మ సూర్యుడుగా అయిపోతే స్వచ్ఛమైన తపస్సు చేయగలుగుతాం. ఆత్మ మౌన స్థితిలో ఊర్జాలో స్థిరంగా ఉండటం, బ్రహ్మ సూర్యుడు సమానంగా కావటం, సత్యమైనటువంటి తపస్సు పూర్తిగా బ్రహ్మ సమానంగా ఉండటం, సూర్యుడు సమానంగా అవ్వటం. అనంత సూర్యుడి యొక్క శక్తి బాపూజీ అయితే చెప్తూ ఉన్నారో అనంత సూర్యుడి యొక్క శక్తి పరం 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 శక్తి అనేది మీ లోపల ఉన్నది. ఆ లైట్ స్వరూపం, దాన్ని ఇమ్మర్జ్ చేసుకోండి, కోరికను పెట్టుకోండి. నా యొక్క ధ్వని పూర్తిగా అతీతమైనది, ధ్వనికి అతీతమైన స్థితిలో నేను పూర్తిగా ఉన్నాను అని అనుభూతి పొందటం. పరం శాంతి అంటే ఎలా అనుభూతి పొందాలో ఇప్పుడు మూల స్వరూపంను అనగా మెరిసేటువంటి పరం ప్రకాశమును అనుభూతి పొందటం. అప్పుడే ఆత్మ యొక్క కర్మల ఖాతా ఏదైతే శరీరంలో కారణ సూక్ష్మ మహాకారణ శరీరంలో ఉన్నాయి అవన్నీ కూడా కరిగిపోవటం. వేదాల ఉపనిషత్తు గీతం యొక్క సారము, గీతా సారము ఈనాటి యుగంలో మహాన్ మహాన్ ఆత్మలు కూడా నేర్పిస్తూ ఉన్నారు. ఈరోజు కేవలం దేహము అని ఒప్పుకోవటం లేదు ఎవరు. ఆలోచన ఊర్జ అంటూ తపస్సు చేయిస్తూ ఉన్నారు. తపస్సు చెయ్యండి, ఊర్జాకి తపస్య అంటున్నారంటే పవర్ని తపస్సు చేయండి అని. చూడండి ఎంత చక్కగా చెప్తూ ఉన్నదో. మనసు యొక్క ఆలోచన ఊర్జ, ఆత్మ చైతన్యము ఊర్జ, తపస్సు అంటూ ఈ యొక్క ఆత్మ యొక్క స్థితిని చెప్తున్నారు. బ్రహ్మాండాన్ని దాటుకొని వెళితేనే మన లోపల తపస్సు యొక్క జాగృతి అవుతూ ఉంటుంది. పూర్తిగా డీటెయిల్గా చెప్పటం అంటే పూర్తిగా జ్ఞాన స్వరూపంలో ఉండటం, తపస్య స్వరూపంలో ఉండటం. అందుకని బ్రహ్మ జ్ఞానంను పొందటం చాలా అవసరం. ఇప్పుడు తపస్సు అనేది స్థూలమైన గుణాలకు అతీతమైనది, చాలా అద్భుతమైన రహస్యం. మీరు చిన్న దీని యొక్క లోతులోకి వెళ్ళి సాధన చేస్తే అనుభవాన్ని పొందగలుగుతారు. బేహద్దు జ్ఞానము బాపూజీ అయితే మనకు దించారు. విజ్ఞానం యొక్క ఆధారంతో కూడా చెప్పారు. ఫస్ట్ తపస్సు కేవలం ఆత్మ అనే కాదు, బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది అన్న విషయం కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. చూడండి ఎంత అద్భుతమైన విషయము. నిజంగా బ్రహ్మాండం తపస్సు చేయబట్టే కదా బాపూజీ ఈ బ్రహ్మాండాన్ని ఎంచుకున్నారు. మనం కూడా ఈ బ్రహ్మాండంలోనే అవతరించాము. మరి ఏ బ్రహ్మాండంలో బాపూజీ వెళ్ళలేదు.
ఆలోచించండి. ఇప్పుడు భూదేవి కూడా తపస్సు చేస్తుంది, తన పాపాల యొక్క భారం పోయిందని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది అని మనం శాస్త్రాల్లో విన్నాం. గంగాదేవి కూడా విష్ణుమూర్తి దగ్గర పోయి, శివుడి దగ్గర పోయి అందరి పాపాలు నా మీద పడుతూ ఉన్నాయి, నేను భారం అయిపోతూ ఉన్నా అని మొరపెట్టుకుంది అని మనం శాస్త్రాల్లో విన్నాము. అసలు ఈ యొక్క గంగా, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ ఈ బ్రహ్మాండంలో ఉన్నారు. బ్రహ్మాండం అంటేనే ఊర్జా శక్తి. బ్రహ్మాండానికి రచయిత ఉన్నారు కదా. బ్రహ్మాండం అంటే జడం కాదు కదా, ఇది చైతన్యం కదా. మరి బ్రహ్మాండానికి రచయిత శివ పరమాత్మ, బ్రహ్మ స్వరూపమే ఆయన, పరం లైట్ స్వరూపం, నిరాకారంగా పరం లైట్లో ఉంటారు. మరి ఆకారి రూపంలో సాకారంగా ఆయన వచ్చినప్పుడు అంతా ప్రపంచం ఇట్లా మారుతూ మారుతాం గమనించాడు. ఎవరు వారు రచనలు చేసుకుంటూ ఉండటం చూశాడు. అప్పుడు తపస్సు చేశారేమో శివపరమాత్మ కూడా. ఆత్మ చాలా లోతులోకి వెళ్తే కానీ రహస్యాలు అర్థం కావు. కేవలం ఒంటరిగా తపస్సు చేయటమే కాదు, నలువైపులా కూడా పూర్తి సూక్ష్మ వాతావరణమును ఆత్మిక తరంగాలతో తపస్సు చేయాలి. అప్పుడు ఈ యొక్క ఆకాశము చీల్చుకొని ఈ యొక్క పరం లైట్, పరం ప్రకాశము పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నటువంటి గెలాక్సీలోకి చేరుతుంది, అనంత కోటి బ్రహ్మాండాలకి చేరుతుంది. కేవలం ఆత్మే కాదు, బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది. ఆత్మ చాలా లోతుగా తపస్సు చేస్తుంది. అంటే చూడండి, ఈ బ్రహ్మాండం తపస్సు చేయబట్టే వైబ్రేషన్స్ గెలాక్సీలోను, యూనివర్సుల్లోనూ, మల్టీవర్సుల్లోకి పోయింది. కాబట్టే హయ్యర్ డైమెన్షన్ నుండి జీ టూ నుండి నూట రెండు వందల కళల పైన ఐదు వందల కళల ఆత్మలు కూడా వచ్చారు. అంటే ఈ తపస్సు బ్రహ్మాండం యొక్క ఊర్జ వెళ్ళిందనే కదా వైబ్రేషన్స్. ఇది అనుకుని చాలా లోతైన విషయం. మీరు పూర్తిగా ఆలోచించండి. బాపూజీ ఏదైతే మల్టీవర్స్ పరివర్తన చేయాలని సంకల్పం తీసుకొని వచ్చారో అప్పుడు తపస్సు చేయటం కూడా ప్రారంభించారు. పూర్తి మల్టీవర్స్లో వైబ్రేషన్స్ వెళ్ళిపోయినాయి, తన యొక్క లైట్ వెళ్ళిపోయేది. నూట ఎనిమిది మంది ఆత్మలకు, పదహారు వేల ఆత్మలకి, తొమ్మిది లక్షల ఆత్మలకు వైబ్రేషన్ వెళ్ళిపోయింది.
ఆయన యొక్క సంకల్పం ఫలీభూతమైనది. ఒక్కొక్క ఆత్మ వరకు ఊర్జా వెళ్ళిపోయింది. కనుకనే ఆత్మ తపస్సు కేవలం ఆత్మ వరకే కాదు, బ్రహ్మాండం కూడా చేస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు రీసెర్చ్ తోటి మనకు తెలుస్తూ ఉంది. ఆలోచించండి, ఎంత అద్భుతమో ఇది. విశ్వంలో కళ్యాణం మనం చెయ్యాలి అనుకున్నాం. ప్రతి జీవికి కళ్యాణం కావాలని సంకల్పం చేస్తున్నాం. వాయుమండలంలోకి ఈ సంకల్పం యొక్క వైబ్రేషన్ వెళ్ళిపోతూ ఉంది. ఫస్ట్ మన ద్వారా మన చుట్టుప్రక్కల, మన ఇంట్లోనూ, మన జిల్లా, రాష్ట్రం, దేశం మొత్తం, ప్రపంచం మొత్తం, బ్రహ్మాండం, ఈ లోకము, పరలోకము, ఏడు సప్త లోకాలు, పాతాళ లోకాలు అంతటి కూడా ఈ ఊర్జ వెళ్ళిపోతూ ఉంది. అప్పుడే బ్రహ్మాండం కూడా మరి మారిపోతూ ఉంటుంది. కాబట్టి సంపూర్ణంగా బ్రహ్మాండంలో మన సంకల్పం వెళ్తూ ఉంది. సంకల్పం చైతన్య శక్తిగా, వైబ్రేషన్గా యాక్టివేషన్ చేస్తూ ఉంది. మల్టీవర్స్ వరకు కూడా ఈ వైబ్రేషన్ చేరుతూ ఉన్నాయి. ఎక్కడ వరకు అయితే మన సంకల్పం చేస్తూ ఉన్నామో అక్కడ వరకు వైబ్రేషన్ చేరుకుంటూ ఉంటుంది. సూక్ష్మ శరీరం నలువైపులా కూడా ఎనర్జీ ఫీల్డ్, ఆరా, తపస్సు ఫీల్డ్, ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ వెళ్ళిపోతూ ఉంది. బ్రైట్ వైట్ లైట్గా వెళ్ళిపోతూ ఉంది. బ్రైట్ వైట్ లైట్ అయిపోతుంది. పూర్తిగా ఆరా ఎక్దమ్ బ్రైట్ వైట్గా ఎనర్జీ ఫీల్డ్గా క్రియేట్ అయిపోతూ ఉంది. సూక్ష్మ శరీరం నలువైపులా ఎనర్జీ ఫీల్డ్ తయారైపోతుంది. ఈ ఎనర్జీ ఫీల్డ్లో ఆత్మల యొక్క ఎనర్జీ ఫీల్డ్ ఆరా టచ్ అవుతూ ఉంటుంది. ఆత్మలు ప్రవేశించవు ఇంకా ఈ ఎనర్జీ లోపలికి. వెళ్ళినా కూడా వచ్చిన టచ్ అయ్యి ముక్తి పొందుతాయి. వాటి కర్మలు క్షయమైపోతాయి. ప్రొద్దున ప్రారంభం చేయండి, లేచిన వెంటనే ఈ వాయుమండలం మారిపోతూ ఉంటుంది. ఎలా ఎలా లక్ష్యము జాగృతం అవుతూ ఉంటుందో ఆత్మల కారణ జగత్తులోనూ కూడా పురుషార్థం చెయ్యాలి. కారణ జగత్తు ఆత్మలు కూడా మేల్కోవాలి. ఈ యొక్క కలహ క్లేశాలు మారిపోవాలి, స్తబ్దమైపోవాలి, పరమ శాంతిమయం కావాలి, దివ్య ఆత్మలుగా అందరూ కావాలి. రాక్షస ప్రవృత్తి సమసిపోవాలి. సురులు అసురులుగా కాకుండా అందరు దేవతలుగా అయిపోవాలి.
అసురుల్లో కూడా సురులుగా అయిపోవాలి. దేవతలు అయిపోతే, దివ్య ఆత్మలుగా అయిపోతే, దేవ దైవత్వం నుండి శివత్వం, శివత్వం నుండి పరమాత్మ తత్వం, బేహద్ పరమాత్మ తత్వం, బేహద్ పరం లైట్ తత్వంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మనందరి యొక్క ప్రభావం. దీనిలో సంశయం అనేది లేనే లేదు. హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతుంది. దీనికి ప్రూఫ్, ఆధారం శాస్త్రాల్లో కూడా ఉన్నది. మీరు ఆశ్రమంలోకి వెళ్ళినప్పుడు, ఏ ఆశ్రమంలోకి వెళ్ళినప్పుడు కూడా మనసు మరియు బుద్ధి సంస్కారాలు మారిపోవటానికి కారణం అదే. మీ అందరి యొక్క ఆలోచనలు మారిపోతాయి అక్కడికి పోగానే. ఆశ్రమంలో ఒక ఆరా ఉంటుంది. ప్రతి ఆశ్రమంలో తపస్సుకి ప్రాధాన్యతను ఇస్తూనే ఉన్నారు. ఈ ఆరా ఇలాగే పూర్తి మల్టీవర్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే బాపూజీ మన లేటెస్ట్ వీడియోలో కూడా రచయితలందరూ కూడా వచ్చేసారు వారి వారి యొక్క రచనని తీసుకొని వెళ్ళటానికి అన్నారు. అంటే ఏంటి, మృత్యులోకం అమరలోకంగా తయారు చేయటానికి బేహదు దాదాజీ వచ్చినట్లే, బేహదు పిల్లలు పూనుకున్నట్లే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి వారి వారి స్వస్థానాలకి. అబగర్ జానా హై, మూల స్థానానికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళాలని ప్రతి ఒక్క ఆత్మ చాలా లోతుగా తపస్సు చేస్తుంది. డీప్ మెడిటేషన్, డీప్ ధ్యానము. కోటాను కోట్ల మంది ఆత్మలు దీనితోటి శుద్ధీకరణ అవుతూ ఉన్నారు. ఇంకా తర్వాత తపస్సు అంటే ఏమిటి, ఇలాగ మనము ఇంకా కొంచెం పాయింట్స్ నెక్స్ట్ ఆడియోలో పాప అనంతభాయ్ చెప్పిన వీడియోని విందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే రోజు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు బాపూజీ తెలుగు ఛానల్ ద్వారా మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, ధన్యవాదాలు. పరం మహాశాంతి. నమస్తే.